హాయ్ ఆల్, ఇదైతే August fifteenth రోజు వ్లాగ్ అనమాట. పాప బర్త్డే, అలాగే నేనైతే వరలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నాను ఆ రోజైతే. పాప వేసుకున్న ఇదైతే ఫస్ట్ డ్రెస్ అనమాట. వాళ్ళ డాడీ విశాల్ మార్ట్లో అయితే తీసుకొచ్చారు విజయవాడలో. ఇంకా పూజ అయిపోయి కొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యాము. ఇంక ఈవినింగ్ సిక్స్ అలాగైతే ఆల్రెడీ ఇవైతే నేను ఆన్లైన్లో బుక్ చేశాను. ఇంకా అవన్నీ అయితే డెకరేషన్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే టీవీ యూనిట్ దగ్గర ఇలా ఒక కటన్ లాగా అయితే పెట్టేసుకుని వాళ్ళు ఇచ్చిన హ్యాపీ బర్త్డేవి కూడా పెట్టేశాము, సెట్ చేస్తున్నాము. బ్లాక్వి కూడా ఉన్నాయి హ్యాపీ బర్త్డేవి, అది అంతకుముందు బర్త్డే అనమాట. ఎందుకంటే బెలూన్స్లో అయితే గాలి కొట్టి అవైతే కడుతున్నాం అనమాట. పిల్లలు అయితే ఆ బెలూన్స్ అన్నిటిలో మంచిగా ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆడుకుంటూ ఉన్నారనమాట. బెలూన్స్తో అయితే మేమైతే బెలూన్స్ కడుతూ ఉంటే వాళ్ళైతే మంచిగా బెలూన్స్తో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. కొంచెం సేపు అయితే వాళ్ళు అలా ఆడుకుంటూ ఉండగా మా హస్బెండ్ అయితే డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే మధ్య మధ్యలో తనకైతే హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. పిల్లలైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఈ వ్లాగ్ ఎప్పుడో పెట్టాల్సింది కానీ కుదరలేదనమాట పిల్లలతో, అందుకే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా లైటింగ్ కూడా ఇచ్చారు, మా హస్బెండ్ అయితే లైటింగ్ కూడా సెట్ చేశారనమాట. తర్వాత అయితే మా బాబుకి స్నానం అయితే చేయించి రెడీ చేశాను. తర్వాత పాపకు కూడా అయితే స్నానం చేయించేశాను ఆల్రెడీ. తనకైతే ఇప్పుడు డ్రెస్ కూడా వేశాను. టూ డ్రెస్సెస్ అయితే తెచ్చారు మా బావ బర్త్డే కోసం. మార్నింగ్ ఒక డ్రెస్ వేసుకుంది, ఇప్పుడు ఒక డ్రెస్ వేసుకుంది అనమాట. రెండు డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. పాపనైతే ఇలా సింపుల్గా అయితే రెడీ చేశాను. రెడీ చేశాక తన్ని కొన్ని ఫొటోస్ తీసి తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. మార్నింగ్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఇంక ఈవినింగ్ కూడా అయితే దీపం అయితే పెట్టుకుని నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈలోపు అయితే మా బావ బయటకైతే వెళ్ళారు కేక్ తీసుకురావడానికి. దానికి ముందే నేను ఇలా టీపా బల్ల ఒకటైతే వేసి దాని మీద క్లాత్ వేసి ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. చాక్లెట్స్ అవన్నీ పెట్టేసి ఈలోపు అయితే మా బావ కూడా కేక్ అయితే తీసుకొచ్చారు. కేక్ అయితే చాలా బాగా చేశారనమాట. మేము చెప్పినట్టే చేశారు. నేమైతే కొంచెం చెరిగిపోయిందనమాట. పిల్లలైతే ఓ కదిలిస్తూ ఉన్నారనమాట. ఒక పక్క నేను, ఒక పక్క మా హస్బెండ్ మంచిగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఎవరి ఫోన్లో వాళ్ళైతే పిల్లల్ని కూర్చోబెట్టి. కేక్ మాత్రం చాలా బాగా అయితే చేశారు. వియ్యూరులోనే ఆర్డర్ అయితే ఇచ్చాము. తర్వాత కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. తనకి తనే హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటుంది అనమాట. మా పాపకి ఎంత ఇష్టమో హ్యాపీ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అయితే. క్యాండిల్ అయితే ఊదిన తర్వాత హ్యాపీ బర్త్డే చెప్పేసి కేక్ అయితే కట్ చేయించి పాపకైతే పెట్టి అక్షింతలు అయితే వేసాము. నేను మా హస్బెండ్ అయితే ఇంకా ఫోటో వీడియో అయితే కామనే కదా తీసుకున్నాం అనమాట. తర్వాత అయితే అత్తయ్య మావయ్య అయితే అక్షింతలు అయితే వేసి కేక్ అయితే తినిపిస్తున్నారు. మా చిన్నాయన కూడా వాళ్ళ అక్కతో పాటు ఫుల్గా కేక్ అయితే తినేస్తున్నాడు, నా బర్త్డే నా బర్త్డే అని చెప్పి. ఈ ఆంటీ వాళ్ళు అయితే అత్తయ్య వాళ్ళకి ఎప్పటి నుంచో తెలుసు అనమాట. అత్తయ్య వాళ్ళు వియ్యూరులో ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. ఆంటీ కూడా వస్తే అక్షింతలు అయితే వేశారు. ఇంకా మేము నలుగురం అయితే ఊరికి కొన్ని ఫొటోస్ అవైతే తీసుకున్నాము. మా ఇంటి పక్కన ఆంటీని కూడా రామంటే ఆంటీ కూడా వచ్చి వెళ్ళారనమాట. లైటింగ్ అంతా వేయడమే మర్చిపోయామన్నమాట. లైటింగ్ కూడా వచ్చినాయి కదా, మీషోలో అయితే బుక్ చేశాను ఇవైతే హ్యాపీ బర్త్డేవి. పాప అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీశాను. తర్వాత అయితే నైట్ కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకుని గిన్నెలు కూడా క్లీన్ చేశాను. పాల గిన్నె అయితే రేపు క్లీన్ చేస్తాను. పాపనైతే ఎప్పుడో పడుకోబెట్టాను, బర్త్డే కదా పాపం ఫుల్ అలసిపోయింది. చిన్న ఆయన అయితే అసలు మధ్యాహ్నం నిద్రపోయాడు, అందుకే నిద్రపోలేదన్నమాట.
ఇంకా మా హస్బెండ్ అయితే సోడా తాగుతుంటే నేను కూడా తాగుతానని చెప్పి తను కూడా అయితే కొంచెం సోడా అయితే తాగాడు. నేను కూడా మంచిగా సోడా అయితే ఎంజాయ్ చేశాను. ఒక పక్క వరలక్ష్మి వ్రతం, అలాగే పాప బర్త్డే కదా, ఫుల్ అలసిపోయామన్నమాట. టైం అయితే టెన్ అయింది. ఇంకా మంచిగా నిద్ర అయితే పోయాము. ఇక్కడి నుంచి అయితే ఆగస్టు సిక్స్టీన్త్ రోజు వ్లాగ్ అనమాట. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మార్నింగ్ సిక్స్కి పిల్లలిద్దరైతే లేచిపోయారు. మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాక నిదానంగా అయితే నేను దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. కృష్ణాష్టమి కదా. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా చిన్నాయనకైతే కృష్ణుడి గెటప్ అయితే వేశాను. ఇవైతే మా చిన్నాయనకి పుట్టెంటికలు తీయించే ముందు వేసి రెడీ చేద్దామని బుక్ చేశాను అనమాట. అప్పుడు వేశాను. మళ్ళీ ఇప్పుడైతే పనికొచ్చినాయి అనమాట. కృష్ణాష్టమి రోజు వేసి రెడీ చేశాను. వాళ్ళ తమ్ముడిని రెడీ చేశాను, నన్ను రెడీ చేయలేదని చెప్పి మా అమ్మాయి అయితే ఫుల్ ఏడ్చిందని చెప్పి మా చిన్నాయనకి తీసేసి తర్వాత మా పాపకు కూడా కొంచెం సేపు అయితే కృష్ణాష్టమివి బట్టలు అయితే వేశాను. తనకి కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసిన తర్వాత గోపికమ్మ లాగైతే రెడీ చేస్తానని చెప్పాను. ఇంకా అలా అయితే రెడీ చేశాను. మా పాపకైతే జుట్టు అయితే లేదు కదా, సింపుల్గా ఇలా అయితే రెడీ చేశాను. మా అమ్మాయి పాపనైతే సింపుల్గా ఇలా అయితే రెడీ చేశాను. పిల్లల్ని రెడీ చేయడం మామూలు టాస్క్ కాదు, చాలా ఇసుకించారనమాట ఇలా రెడీ చేయడానికి కూడా. అంతే అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Okay, bye.